హాయ్ ఫ్రెండ్స్! ఈ వీడియోలో జనసేన పార్టీ యొక్క అద్భుతమైన సాఫల్యాలు, వ్యూహాత్మక కూటములు మరియు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో దాని ప్రభావం గురించి వివరంగా తెలుసుకుందాం. బీజేపీ, టీడీపీతో జనసేన ఏర్పరచిన కూటములు, వైఎస్ఆర్సీపీ పాలనకు వ్యతిరేకంగా రూపొందించిన ఒప్పోజిషన్ వ్యూహాలు మరియు రాష్ట్ర రాజకీయాల్లో జనసేన యొక్క కీలక పాత్ర గురించి ఈ వీడియోలో చర్చిస్తాం. ఈ వీడియో మీకు ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రను అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. జనసేన ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు, పవన్ కళ్యాణ్. Narration script. Intro. Hi friends, స్వాగతం మా ఛానల్కి. నీవు కొత్తగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే మీకు మా లేటెస్ట్ వీడియోల నోటిఫికేషన్స్ వస్తాయి. నీవు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి ఆసక్తిగా ఉన్నావా? అయితే ఈరోజు వీడియో నీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మనం ఈరోజు చర్చించబోయేది జనసేన పార్టీ యొక్క సాఫల్యాలు, దాని వ్యూహాత్మక కూటములు మరియు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో దాని కీలక పాత్ర గురించి. ఈ వీడియోలో జనసేన ఎలా బీజేపీ, టీడీపీలతో కూటములు ఏర్పరచింది, వైఎస్ఆర్సీపీ పాలనకు వ్యతిరేకంగా ఎలాంటి వ్యూహాలు రూపొందించింది మరియు రాష్ట్ర రాజకీయాల్లో ఎలా ప్రభావం చూపింది అనే విషయాలను వివరంగా తెలుసుకుందాం. సో రెడీగా ఉన్నారా? వెంటనే మొదలు పెడదాం. సెక్షన్ 1, జనసేన పార్టీ ఆవిర్భావం. ఫ్రెండ్స్, జనసేన పార్టీ గురించి మాట్లాడే ముందు దాని ఆవిర్భావం గురించి కొంచెం తెలుసుకుందాం. జనసేన పార్టీని స్థాపించినది ఎవరో మీకు తెలుసు కదా? అవును, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. 2014లో, అంటే ఆంధ్రప్రదేశ్ విభజన సమయంలో పవన్ కళ్యాణ్ ఈ పార్టీని స్థాపించారు. ఆయన లక్ష్యం ఏమిటంటే రాష్ట్రంలో సామాజిక న్యాయం, ప్రదర్శక పాలన మరియు ప్రజల సమస్యలకు పరిష్కారం చూపడం. జనసేన అంటే ప్రజల సైన్యం అని అర్థం మరియు ఈ పేరు దాని లక్ష్యాన్ని స్పష్టంగా చూపిస్తుంది. జనసేన పార్టీ మొదటి నుండి సామాన్య ప్రజల సమస్యలపై దృష్టి సారించింది. రైతుల సమస్యలు, యువత ఉపాధి మరియు రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఎదుర్కొన్న సవాళ్లు, ఇవన్నీ జనసేన ఎజెండాలో భాగమయ్యాయి. పవన్ కళ్యాణ్ ఒక సినిమా స్టార్ అయినప్పటికీ రాజకీయాల్లో తనదైన మార్గాన్ని ఎంచుకున్నారు. ఆయన రాజకీయ నాయకుడిగా కూడా ప్రజల గుండెల్లో చోటు సంపాదించారు. సెక్షన్ 2, వ్యూహాత్మక కూటములు, బీజేపీ, టీడీపీతో జనసేన బంధం. ఇప్పుడు మనం జనసేన యొక్క వ్యూహాత్మక కూటముల గురించి మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, రాజకీయాల్లో కూటములు చాలా ముఖ్యం. ఒక పార్టీ ఒంటరిగా పోటీ చేస్తే దాని ప్రభావం పరిమితంగా ఉంటుంది. కానీ సరైన కూటములతో రాజకీయ శక్తిని బాగా పెంచుకోవచ్చు. జనసేన ఈ విషయంలో చాలా చాకచక్యంగా వ్యవహరించింది. 2014 ఎన్నికల్లో జనసేన మొదటిసారిగా బీజేపీ మరియు టీడీపీతో కలిసి కూటమి ఏర్పాటు చేసింది.
ఈ కూటమి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక మలుపు తెచ్చింది. ఆ ఎన్నికల్లో టీడీపీ బీజేపీ జనసేన కూటమి అధికారంలోకి వచ్చింది. జనసేన అప్పట్లో సీట్లు గెలవకపోయినా దాని ప్రచారం మరియు పవన్ కళ్యాణ్ యొక్క రాజకీయ సందేశం ప్రజల్లో బాగా పనిచేసింది. 2019 ఎన్నికల్లో జనసేన కొంత ఒంటరిగా పోటీ చేసింది. కానీ ఆ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ గెలిచింది. ఈ అనుభవం జనసేనకు ఒక పాఠంగా నిలిచింది. అప్పటి నుండి పవన్ కళ్యాణ్ మరింత వ్యూహాత్మకంగా ఆలోచించడం మొదలుపెట్టారు. 2024 ఎన్నికల్లో జనసేన మళ్లీ బీజేపీ, టీడీపీతో కలిసి ఎన్డీఏ కూటమిలో భాగమైంది. ఈ కూటమి ఒక గొప్ప విజయాన్ని సాధించింది. దాదాపు 94% సీట్లను గెలుచుకుంది. ఈ కూటమిలో జనసేన యొక్క పాత్ర చాలా కీలకం. జనసేన కేడర్ మరియు టీడీపీ కేడర్ కలిసి పనిచేసిన తీరు ఓట్ల బదిలీని సమర్థవంతంగా జరిగేలా చేసింది. ఈ విజయం జనసేన యొక్క వ్యూహాత్మక దక్షతను చూపిస్తుంది. భోగాపురం మరియు పాలకొండ అసెంబ్లీ సీట్లను జనసేన గెలుచుకుంది మరియు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యారు. సెక్షన్ 3: వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా ఒప్పోజిషన్ వ్యూహం. ఇప్పుడు మనం జనసేన యొక్క ఒప్పోజిషన్ వ్యూహం గురించి మాట్లాడుకుందాం. 2019 నుండి 2024 వరకు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉంది. ఈ సమయంలో జనసేన వైఎస్ఆర్సీపీ పాలన లోపాలను ఎత్తి చూపడంలో కీలక పాత్ర పోషించింది. పవన్ కళ్యాణ్ వైఎస్ఆర్సీపీ యొక్క ఆర్థిక దుర్వినియోగం, అవినీతి మరియు ప్రజా వ్యతిరేక విధానాలను నిరంతరం విమర్శించారు. ఉదాహరణకు, వైఎస్ఆర్సీపీ యొక్క సూపర్ 6 హామీలను జనసేన మరియు టీడీపీ కలిసి ఎండగట్టాయి. ఈ హామీలు ఎన్నికల సమయంలో ఇచ్చినవి, కానీ అమలు చేయడంలో వైఎస్ఆర్సీపీ విఫలమైందని జనసేన నాయకులు ప్రజలకు వివరించారు. జనసేన యొక్క ఈ విమర్శలు ప్రజల్లో అవగాహన కల్పించాయి మరియు 2024 ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి విజయానికి ఇది ఒక కారణం. జనసేన యొక్క సోషల్ మీడియా వ్యూహం కూడా చాలా బలంగా ఉంది. పవన్ కళ్యాణ్ యువతను సోషల్ మీడియా ద్వారా ప్రజల సమస్యలను ఎత్తి చూపమని ప్రోత్సహించారు. ఈ విధంగా జనసేన యొక్క సందేశం గ్రామీణ ప్రాంతాల నుండి నగరాల వరకు చేరింది. సెక్షన్ 4: జనసేన యొక్క సాఫల్య విశ్లేషణ. ఫ్రెండ్స్, జనసేన యొక్క సాఫల్యాలను చూస్తే ఒక విషయం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ పార్టీ రాజకీయ వ్యూహంలో మాత్రమే కాకుండా ప్రజలతో నేరుగా సంబంధం కలిగి ఉండడంలో కూడా దూసుకెళ్లింది. 2024 ఎన్నికల్లో జనసేన గెలిచిన రెండు సీట్లు చిన్న విజయంగా కనిపించవచ్చు. కానీ ఈ విజయం జనసేన యొక్క ప్రభావాన్ని చూపిస్తుంది. జనసేన యొక్క బలం దాని కేడర్లో ఉంది. పవన్ కళ్యాణ్ యొక్క ఫ్యాన్ బేస్, యువత మరియు సామాజిక న్యాయం కోరుకునే వారంతా జనసేన వెనుక నిలబడ్డారు. ఈ కేడర్ టీడీపీతో కలిసి పనిచేసి ఎన్డీఏ కూటమి విజయానికి బాగా దోహదపడింది. అంతేకాకుండా జనసేన యొక్క స్థానిక స్థాయి నాయకత్వం కూడా ప్రజల సమస్యలను సమర్థవంతంగా ఎత్తిచూపింది. సెక్షన్ 5: ఎన్డీఏ కూటమిలో జనసేన యొక్క ప్రస్తుత స్థితి. ఇప్పుడు 2024-2025 సంవత్సరంలో జనసేన ఎన్డీఏ కూటమిలో ఎలాంటి పాత్ర పోషిస్తోందో చూద్దాం. జనసేన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నాయకత్వంలో రాష్ట్రంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు సహకరిస్తోంది. అయితే కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. ఉదాహరణకు, టీడీపీ యొక్క తొలి అడుగు కార్యక్రమంలో జనసేన బీజేపీ నాయకులను పక్కన పెట్టినట్లు కొన్ని వార్తలు వచ్చాయి. ఇది కూటమిలో కొంత అసంతృప్తిని కలిగించినప్పటికీ జనసేన ఈ సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నిస్తోంది. జనసేన యొక్క దృష్టి ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలపై ఉంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలో జనసేన తన స్థానాన్ని బలోపేతం చేసుకోవడానికి ప్రయత్నిస్తోంది.
ఈ వ్యూహం జనసేన యొక్క భవిష్యత్ రాజకీయ ప్రణాళికలకు ఒక బలమైన పునాది వేస్తుంది. సెక్షన్ 6: జనసేన యొక్క భవిష్యత్ లక్ష్యాలు. ఫ్రెండ్స్, జనసేన యొక్క భవిష్యత్ లక్ష్యాలు ఏమిటి? పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రదర్శక, అభివృద్ధి ఆధారిత పాలనను ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నారు. 2029 ఎన్నికల కోసం జనసేన ఇప్పటి నుండే సన్నాహాలు చేస్తోంది. రాష్ట్రంలో యువత ఉపాధి, రైతుల సంక్షేమం మరియు అవినీతి రహిత పాలన జనసేన యొక్క ప్రధాన ఎజెండాలు. అంతేకాకుండా జనసేన తన కూటమి భాగస్వాములతో సమన్వయం మెరుగుపరచడానికి కూడా కృషి చేస్తోంది. బీజేపీ, టీడీపీలతో సమన్వయం ద్వారా జనసేన రాష్ట్రంలో తన ప్రభావాన్ని మరింత పెంచుకోవాలని భావిస్తోంది. ఓట్రో ఫ్రెండ్స్, ఇది జనసేన పార్టీ యొక్క సాఫల్యాలు, వ్యూహాత్మక కూటములు మరియు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో దాని కీలక పాత్ర గురించి పూర్తి కథ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ స్నేహితులతో షేర్ చేయండి మరియు ఇంకా ఇలాంటి ఆసక్తికర వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్లో మీ అభిప్రాయాలను తెలియజేయండి. జనసేన గురించి మీరు ఏమనుకుంటున్నారు? దాని భవిష్యత్ ఎలా ఉంటుందని మీరు భావిస్తున్నారు? మీ కామెంట్స్ని చూడడానికి నేను వెయిట్ చేస్తున్నాను. అప్పటి వరకు stay tuned, stay informed. Bye bye.